Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Damu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, mahasena rajesh బీజేపీ పార్టీలో చేరబోతున్నారని కొన్ని వార్తలు రావడం చూస్తున్నాం సార్. ఎందుకంటే ఆయన గన్నవరం సీట్ ఆశించాడు. అయితే ఇప్పుడు ఆ గన్నవరం సీట్ పొత్తులో భాగంగా బీజేపీకి ఇస్తున్నారంటున్నారు. మరి బీజేపీలో చేరుతున్నట్టా లేదా సార్?
బీజేపీలో చేరతాడని వార్తలు అయితే నేను కూడా చూశాను. కానీ ఆయన వీడియో పెట్టారు. ఆయన వీడియోలో అయితే బీజేపీలో చేరుతున్నట్లేదు. రెండోది, బీజేపీలో చేర్చుకునేది కూడా కష్టమే అయింది. ఎందుకంటే హిందూ సంఘాలు కోపంలో ఉన్నాయి ఈయన మీద. బ్రాహ్మణ సంఘాలు కానీ హిందూ మత సంస్థలు కానీ ఇతనికి వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి బీజేపీలో ఒకవేళ బీజేపీ చేర్చుకోవాలని అనుకున్నా కూడా పొలిటికల్గా ఇక్కడ నుంచి వ్యతిరేకత ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ పుకారు ఎందుకు వచ్చిందంటే, తెలుగుదేశం బిగినింగ్లో ఈయనకి టికెట్ ఇచ్చింది. ఆ తర్వాత ఇప్పటి వరకు చంద్రబాబు ఈయన గురించి ఏం మాట్లాడలేదు, ఆయనకు కూడా ఏమీ చెప్పలేదని చెప్తున్నారు. అంటే టికెట్ ఉందా లేదా అని తెలియదు. అయితే మామూలుగా అసలు ఈయన బ్యాక్గ్రౌండ్ చూసుకున్నప్పుడు ముందు గల్ఫ్ కంట్రీస్లో అక్కడ ఉండి వచ్చారు. దాని తర్వాత mahasena అనే ఒక యూట్యూబ్ వీడియో ఛానల్ పెట్టి ఒక ఆర్గనైజేషన్ పెట్టి దళిత ఆర్గనైజేషన్ కొంత వీడియోలో పెట్టడం అవన్నీ చేస్తున్నాడు. దానికి సంబంధించి తనకు తెలిసిన జ్ఞానంతో దేవుళ్ళని విమర్శించడం, అంటే క్రిస్టియన్ కాబట్టి అక్కడ క్రైస్తును విమర్శిస్తే వాళ్ళకి సమాధానం చెప్పడం, ఆ చెప్పే క్రమంలో హిందూ మత గ్రంథాలను, హిందూ గ్రంథాల్లో ఉండే వాటిని కంపేర్ చేయడం. అంటే పార్వతి ఫర్ ఎగ్జాంపుల్ వినాయకుడు పార్వతి కొడుకు అని శివుడికి తెలీదా, తెలియకపోతే మరి వినాయకుడు ఊరికి పుట్టినట్టు, ఇలాంటివి అడిగారు ఆయన. సో అలాంటి వీడియోలు వీళ్ళు బయటకు పెట్టారు. అంటే కాంటెక్స్ట్ ఏంటంటే తను మాట్లాడింది తనేదో హిందూ మతాన్ని విమర్శించాలని బయలుదేరలేదు, కానీ క్రిస్టియన్ మతాన్ని సమర్థించుకునే క్రమంలో దాని మీద వచ్చిన హిందువులు చేస్తున్న విమర్శలకి మీ హిందూ మతంలో ఇలాంటివి బోల్డ్ ఉన్నాయి కదా, అంటే క్రైస్తు కన్యకు పుట్టాడని విమర్శిస్తున్నారు, మరి మీ దాంట్లో ఇలాంటివి లేవా అని చెప్పడానికి ఆయన చేశాడు. కానీ అది ఏమవుతుందంటే అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ వీడియోల్ని తీసుకొచ్చినప్పుడు ప్రధానంగా ఇతను కావాలనే హిందూ మతం మీద విమర్శలు చేశాడు అన్నట్టుగా కనిపిస్తుంది. ఏదేమైనా అదొకటి. రెండోది ఏంటంటే అతను బండబూతులు తిట్టడం. దానికి నిన్న కూడా ఏదో వీడియోలో సమాధానం చెప్తున్నాడు, కోపం వస్తే తిట్టకుండా ముద్దు పెట్టుకుంటారని. సో ఇట్లాంటి యాటిట్యూడ్ వల్ల అతనికి వచ్చే ప్రాబ్లం. అంటే రాజకీయాల్లో అతనికి ఏం అనుభవం లేదు, వీడియోలు చేయడం ఇటువంటిది. అతను అంటున్నాడు కానీ నాకు లక్షల్లో ఓట్లు వస్తాయి, ప్రతి రాష్ట్రంలో ప్రతి చోట నేను చేశాను వెళ్ళి అంటున్నాడు. కానీ అటువంటి మెచ్యూరిటీ కనబడలే అతను వీడియోలో మాటలు చూస్తే. ఇప్పుడు కూడా ఒకటేమో చైల్డిష్ ఇది కనబడుతుంది. అతనే అంటున్నాడు నేను చిన్నపిల్లోడిని, రాజకీయాల్లో నాకేం తెలియదు, గందరగోళంగా ఉందని అంటున్నాడు. అటువంటి యాంగిల్ చూసినప్పుడు జాలేస్తుంది నిజంగానే అతని పట్ల. ఇంకోవైపు ఏమో అన్నీ తెలిసినట్టుగా అందరినీ విమర్శించడం, అన్నిటినీ మీద కామెంట్ చేయడం, ఇది మళ్ళీ ఇంకో వైపు కనబడుతుంది. ఈ రెండు ఎక్స్ట్రీమ్స్ అతనిలో కనబడుతున్నాయి మామూలుగా మనకి అబ్జర్వ్ చేస్తున్నప్పుడు.
ఓకే.
సో అతని పట్ల మనకి ప్రత్యేక ప్రేమ లేదు, ప్రత్యేక ద్వేషం లేదు. మామూలుగా ఒక అనాలిస్ట్గా అతని ఇది చూసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా దళితుల నుంచి ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా పైకి రావాలి, అంటే ఒక వాయిస్ ఉందా ఆయనకి, తను ఖచ్చితంగా లక్షల మందిని అయితే ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాడు. ఎందుకంటే అతను యూట్యూబ్ సబ్స్క్రైబర్లు 7,60,000 ఎంత ఉన్నారు, దాదాపు 29 కోట్ల వ్యూస్ ఉన్నాయి, దాదాపు 4,000కు పైన వీడియోలు పెట్టాడు. సో ఆ రకంగా కొంత దళిత యూత్ని ఇన్ఫ్లుయెన్స్ అయితే చేయగలిగాడు, దాంట్లో నో డౌట్. ఖచ్చితంగా అతను ఎమ్మెల్యేకి అనర్హుడేం కాదు, ఎందుకంటే హిందూ మతం మీద విమర్శలు చాలామంది చేశారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు డైరెక్ట్గా మన స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్ చూసాం కదా, సనాతన ధర్మాన్ని ఒక దోమలు నిర్మూలించినట్టే సనాతన ధర్మాన్ని నిర్మూలించాలని మాట్లాడాడు కదా. కాబట్టి ఇవాళ హిందూ మతాలకు సంబంధించి విమర్శించిన వాళ్ళకి ఇంకా టికెట్లు ఇవ్వకూడదు అనేది ఏమీ లేదు, చాలామంది విమర్శిస్తున్నారు. కాకపోతే ఇక్కడ పి గన్నవరం కాంటెక్స్లో ఏమైందంటే ఇతనికి నేపథ్యం ఏంటంటే ఫస్ట్ రాజకీయ నేపథ్యం, ఫస్ట్లో వైసీపీలో చేరాడు ఈయన. వైసీపీలో ఉంటూ చాలా వీడియోలు ప్రత్యర్థుల మీద పెట్టడం, తెలుగుదేశం మీద వీళ్ళ మీద పెట్టడం చేశాడు అప్పుడు. సో అది కూడా ఇబ్బంది అయింది ఇప్పుడు. అంటే అదేదో ఒక బ్యాలెన్స్గా మాట్లాడుంటే ఇబ్బంది ఉండదు. ప్రతి ఒక్కరిని బూతులు తిట్టడం, ముఖ్యంగా స్త్రీలను కించపరిచే విధమైన బూతులు వాడడం, ఇవన్నీ అతను ఇప్పటికి కూడా సమర్థించుకుంటున్నాడు. అది కరెక్ట్ కాదు యాక్చువల్గా. ఒకవేళ మనం గతంలో అనేక తప్పులు చేస్తుంటే దాని నుంచి గ్రో అవ్వాలి, మనం నేర్చుకోవాలి, గ్రో అవ్వాలి, పాత వదిలేయాలి. అవి చేయకుండా నేను 10 ఏళ్లకు ముందు చేసింది కూడా ఇప్పుడు సమర్థించుకోకూడదు. అప్పట్లో నాకు అంత స్థాయి చైతన్యం లేదు, నేను ఇప్పుడు మారానని చెప్తే తప్పేం లేదు. అది చెప్పకుండా ఇప్పుడు కూడా సమర్థించుకోవడం అనేది అతనికి ఉండే ఇబ్బందుల్లో ఒకటి. ఏదేమైనా అక్కడ వైసీపీలో ఉన్నాడు, వైసీపీలో ఉన్నప్పుడు వీళ్ళని అలాగా మాట్లాడాడు. దాని తర్వాత వైసీపీ నుంచి బయటకు వచ్చాడు. ఆయన వైసీపీ నుంచి బయటికి రావడానికి ఆయన చెప్పే కారణం సిఏఏ అక్కడ సపోర్ట్ చేసింది అని చెప్తున్నాడు. కానీ అది కూడా నాలాంటి వాడికి ప్రశ్న ఏంటంటే, మరి వైసీపీ సిఏఏకి సపోర్ట్ చేస్తేనే నువ్వు బయట వచ్చావు, ఇప్పుడు తెలుగుదేశం సపోర్ట్ చేయలేదా? తెలుగుదేశం ఏమైనా వ్యతిరేకించిందా? రెండోది, సిఏఏ తెచ్చిన బీజేపీ కూటమిలో నువ్వు ఎలా చేరావు అన్న ప్రశ్న ఎవరికైనా వస్తుంది. సో ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి, కాంట్రడిక్టరీ ఇది ఉందన్నమాట. సో ఏదేమైనా వైసీపీ నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చినాక జనసేన వైపు వెళ్ళాడు. జనసేన తరపున మళ్ళీ వైసీపీ వాళ్ళని బూతులు తిట్టడం అంతా చేశాడు. ఈ లోపల వైసీపీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఆ బూతుల్ని సహించలేక ఇతని మీద కేసులు పెట్టారు. దాదాపు 30 కేసులు ఉన్నాయని ఆయన చెప్పుకున్నారు. అయినప్పటికీ కూడా ధైర్యంగా ఉన్నాడు. కానీ ఆ జనసేన వాళ్ళే తనని పెద్దగా ఆదరించలేదు, పవన్ కళ్యాణ్ పట్టించుకోలేదు. మేజర్గా దానికి కారణం ఏమంటారంటే ఇతను అగ్రకులాల్ని తిట్టే విధంగా వీడియోలు పెట్టడం, అగ్రకుల అమ్మాయిల్ని పెళ్లి చేసుకొస్తే, అమ్మాయిలని కాదు అగ్రకులం వాళ్ళని పెళ్లి చేసుకొస్తే డబ్బులు ఇస్తానని చెప్పడం, ఇలాంటివి చెప్పాడని. సో రెండవది హిందూ మతానికి సంబంధించి శూర్పణఖ కావచ్చు, ఇందాక చెప్పిన పార్వతీ వినాయకుడి, ఇలాంటివి చాలా వీడియోస్ ఉన్నాయని. సో అందుకని పవన్ కళ్యాణ్ ఏంటంటే బీజేపీతో ఉన్నాడు ఆయన. సో ఈ అబ్బాయి ఏమో అటువంటి విషయాలు మాట్లాడుతున్నాడు కాబట్టి ఇబ్బంది అనేసి తన్ని దూరం పెట్టాడని చెప్తున్నారు. ఫైనల్గా ఇంకా తెలుగుదేశంతో చేరాడు, తెలుగుదేశం నుంచి మాట్లాడడం మొదలుపెట్టాడు. దాంతో చంద్రబాబు రికగ్నైజ్ చేశాడు, ఈ అబ్బాయి కొంత దళితుల్లో యాక్టివ్గా ఉన్నాడు, తను రాజకీయాల్లో ఉంటే బాగుంటుంది మన వైపు ఉంటే అని చెప్పి తను టికెట్ అనౌన్స్ చేశాడు. అయితే టికెట్ అనౌన్స్ చేయగానే ఇతనికి ఇంకా రకరకాల ఒత్తిళ్ళు వచ్చాయి. వైసీపీ వాళ్ళు ఆల్రెడీ ఇతని పట్ల కోపంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ పాత వీడియోలంతా కట్ చేసి ఎడిట్ చేసి జాగ్రత్తగా దాన్ని వైరల్ చేశారు. దాంతో బ్రాహ్మణ సంఘాలు, హిందూ సంఘాలు తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అప్పటికి కూడా చంద్రబాబు ఏం తీయలేదని చెప్తున్నాడు. మరి చంద్రబాబు తెలుగుదేశం ఏమన్నా తనకి ఆదేశాలు ఇచ్చిందా, నీ అంతట నువ్వే చెప్పని ఏమన్నా తెలియదు. కానీ ఆయన అంతట అయ్యే నేను నా వల్ల తెలుగుదేశానికి ఇబ్బంది అయితే, నా వల్ల రాష్ట్రం అంతా తెలుగుదేశానికి ప్రాబ్లం అయితే నేను పోటీ చేయను అని అన్నాడు. మళ్ళీ ప్లేట్ ఫిరాయించి నేనెందుకు చేయకుండా ఉండాలి అని చెప్పాడు. ఇప్పుడేమో లేటెస్ట్గా మొన్న లోకేష్ని కలిసి వచ్చాడు. లోకేష్ని కలిసి వచ్చిన తర్వాత అతనికి ఏమీ గ్యారంటీ ఇచ్చినట్టయితే లేదు. నిన్న మొన్న వీడియో పెట్టాడు. అందులో ఏముందంటే, నా ఎవరో 100 చేతులు వేసి నన్ను తొక్కుతున్నట్టు అనిపిస్తుందని పవన్ కళ్యాణ్ జాలీ సినిమాలో డైలాగ్ దాన్ని అది చెప్పాడు.
ఓకే.
అలా అనిపిస్తుంది నాకు, అంత గందరగోళంగా ఉంది, ఏం అర్థం కావట్లేదు. ఒక దళితుడు రాజకీయాల్లో పైకి రావాలంటే ఇన్ని శక్తులు తొక్కుతున్నాయా అనేది అన్నాడు. ఇక్కడ ఆలోచించాల్సిందంటే దళితులు చాలామంది రాజకీయాల్లో ఉన్నారు. సో వాళ్ళందరినీ తొక్కుతున్నారా, ఈయన్నే ఎందుకు తొక్కుతున్నారు అన్నప్పుడు తన వైపు నుంచి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో కూడా సెల్ఫ్ క్రిటికల్గా ఉండాలి. కానీ దాన్ని ఏదో దళితుల్ని తొక్కేస్తున్నారని జనరలైజ్ చేయడం వల్ల ఉపయోగం లేదు. సో చాలామంది దళితులు అన్ని పార్టీల్లో ఉన్నారు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు రిజర్వ్డ్ కాబట్టి ఏ పార్టీ అయినా దళితులను పెట్టాలా కదా అక్కడ. కాబట్టి వాళ్ళని ఎవరు తొక్కేస్తున్నారు? ఇప్పుడు చంద్రబాబు కూడా అనేక మంది దళితులకు సీట్లు అనౌన్స్ చేశాడు, వాళ్ళు ఎవరు తొక్కేస్తున్నారు? కాబట్టి ఆయనలో ఉండే ఇబ్బందులు కూడా తను అర్థం చేసుకోవట్లేదు. ఎంతసేపటికి ఇప్పటికి కూడా నాకు కన్ఫ్యూజన్లో ఉన్నాను, నా నోరు తొక్కేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. కానీ ప్రాబ్లమ్ని అర్థం చేసుకొని దాన్ని ఎలా డీల్ చేయాలి అనే యాంగిల్లో ఆయనకి ఆ పొలిటికల్ మెచ్యూరిటీ ఇంకా అయితే రాలేదు. అదే అతను కూడా చెప్తున్నాడు, నేను చిన్నపిల్లోడిని అని చెప్తున్నాడు. ప్రచారం చేసుకుంటే చేసుకో ఎందుకు చేసుకోవట్లేదని నా మిత్రులే నిందిస్తున్నారు. నేనేమో ప్రచారం చేసుకోవాలంటే నాకు ఆదేశాలు రావాలి కదా, నాకు టికెట్ ఉందా లేదా కన్ఫర్మ్ చేయట్లేదు, ఆదేశాలు రాకుండా నేను ఎలా ప్రచారం చేసుకోవాలి, ప్రచారం చేస్తే ఒక సమస్య, చేయకపోతే ఒక సమస్య అని దాదాపు కన్నీళ్ళు పెట్టుకునే స్థాయిలో ఉంది. ఖచ్చితంగా అతని బాధ అయితే అర్థం చేసుకోవాల్సిందే. కానీ అతను కొంత ఓవరాల్గా సమీక్షించుకొని దీని నుంచి గుణపాఠాలు నేర్చుకొని నెక్స్ట్ లైఫ్లో, రాజకీయ లైఫ్లో ఎలా మనం అడిగేయాలనేది కొంచెం సంయమనంతో చేస్తే ఖచ్చితంగా తనకి ఫ్యూచర్ ఉందని అనుకుంటాను.
Okay sir, thank you so much.